Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల సందర్భంగా 5వ రోజు ఖర్జూరం saggubiyyamతో payasam ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 2 బౌల్స్ని తీసుకొని ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు saggubiyyamని వేసుకొని అందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత అందులో మరికొన్ని వాటర్ని వేసుకోవాలి. అలాగే వేరొక బౌల్లోకి సీడ్స్ తీసేసిన హాఫ్ కప్పు ఖర్జూరాన్ని వేసుకోవాలి. ఇలా ఖర్జూరాన్ని వేసుకున్న తర్వాత అందులోకి 1 గ్లాస్ వేడి వేడి పాలను వేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న ఖర్జూరాన్ని అలాగే saggubiyyamని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఖర్జూరాన్ని తీసుకొని దానిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దానిపై మూతని పెట్టుకొని మెత్తటి పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దానిని పక్కన పెట్టుకొని నానబెట్టుకున్న saggubiyyamలో నుంచి వాటర్ని తీసివేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం నేతిని వేసుకోవాలి. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకొని అవి బాగా వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వాటిని తీసివేసిన saggubiyyamని వేసుకొని వాటిని కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా saggubiyyamని వేయించుకోవడం వల్ల దీని టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఈ విధంగా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులోకి 2 కప్పుల పాలను వేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంతసేపటికి అది చిక్కబడుతూ ఉంటుందండి. ఇలా ప్యాన్ కంటకుండా కలుపుకుంటూ ఉండాలి. పూర్తిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని కిందకు దించుకోవాలి. ఇలా కిందకు దించుకున్న వెంటనే అందులోకి నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను అలాగే మిక్సీ పట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పంచదారను కానీ బెల్లంని కానీ యూజ్ చేయలేదు కదండి, ఖర్జూరంతో చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న దానిలో కొన్ని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని ఖర్జూరం saggubiyyam payasam రెడీ. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ దసరాకి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.